రాజ్యసభకు పన్నెండు మంది ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వీరిలో తొమ్మిది మంది బీజేపీ సభ్యులు కాగా ఎన్డీఏ మిత్రపక్షాలైన ఎన్సీపీ నుంచి ఒకరు, రాష్ట్రీయ లోక్ మంచ్ నుంచి ఒకరు, కాంగ్రెస్ నుంచి ఒకరు ఎన్నికయ్యారు. రెండు వందల నలభై ఐదు మంది స్థానాలుండే రాజ్యసభలో ప్రస్తుతం రెండు వందల ముప్పై ఏడు మంది సభ్యులున్నారు. మెజారిటీ సాధించడానికి నూట పంతొమ్మిది మంది సభ్యులు అవసరం. కొత్త సభ్యుల ఎన్నికతో బీజేపీ బలం తొంభై ఆరుకు, ఎన్డీఏ బలం నూట ఇరవై ఒకటికి చేరడంతో మెజారిటీ మార్కును అందుకుంది. ప్రతిపక్ష పార్టీల రాజ్యసభ సభ్యుల సంఖ్య ఎనభై ఐదుగా ఉంది. పశ్చిమ బెంగాల్ పరిస్థితుల పట్ల ముఖ్యమంత్రి తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి మమతా బెనర్జీ వైఖరిపై భారతీయ జనతా పార్టీ అభ్యంతరం వ్యక్తం చేసింది. కోల్కతాలో పోలీసుల అత్యుత్సాహ చర్యల పట్ల ప్రజాస్వామ్య సూత్రాలకు విలువనిచ్చే ప్రతి వ్యక్తికి కోపం తెప్పించేలా ఉన్నాయని బీజేపీ జాతీయ అధ్యక్షుడు Jagat Prakash Nadda social media X వేదికగా పేర్కొన్నారు. బెంగాల్లో రేపిస్టులు నేరస్తులకు సహాయం చేయడానికి ఇచ్చే విలువ మహిళల భద్రత కోసం దీదీ సర్కార్ ఇవ్వడం లేదన్నారు. జార్ఖండ్ మాజీ సీఎం చంపై బీజేపీలో చేరనున్నారు. ముఖ్యమంత్రిగా చేసిన హేమంత్ సోరెన్ భూకుంభకోణం కేసులో అరెస్ట్ అయ్యారు. ఆయన జైల్లో ఉన్న సమయంలో జార్ఖండ్ సీఎంగా చంపై సోరెన్ పదవి బాధ్యతలు నిర్వహించారు. హేమంత్ విడుదలయ్యాక చంపై తన పదవికి రాజీనామా చేశారు. అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ ఈ విషయాన్ని ఎక్స్లో పోస్ట్ చేశారు. కర్ణాటక మంత్రివర్గం నుంచి ప్రియాంక్ ఖర్గేను బర్తరఫ్ చేయాలని, ఖర్గే ట్రస్ట్కు అక్రమ భూ కేటాయింపు చర్యలు తీసుకోవాలని బీజేపీ నేతలు గవర్నర్ను కోరారు. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కుటుంబానికి చెందిన సిద్ధార్థ విహార్ ట్రస్ట్కు బెంగళూరు సమీపంలోని హైటెక్ డిఫెన్స్ ఏరోస్పేస్ పార్క్లో కర్ణాటక పారిశ్రామిక ప్రాంత అభివృద్ధి మండలి ఐదు ఎకరాల భూమిని కేటాయించింది. సిద్దరామయ్య ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించి ఖర్గే ట్రస్ట్కు కేటాయించిందని బీజేపీ జాతీయ అధికార ప్రతినిధి గౌరవ్ భాటియా ఆరోపించారు. జస్టిస్ హేమా కమిటీ నివేదిక మాలీవుడ్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. మలయాళం సినీ పరిశ్రమలో లైంగిక వేధింపుల గురించి అనేక అంశాలు బయటపడడంతో ప్రముఖులంతా రాజీనామా బాటపడుతున్నారు. తాజాగా మలయాళీ సినీ కళాకారుల సంఘం అధ్యక్షుడు మోహన్ లాల్ సహా ఆఫీస్ బేరర్లందరూ రాజీనామా చేశారు. ఈ మేరకు అమ్మ ఓ ప్రకటనను విడుదల చేసింది. కొందరు లైంగిక వేధింపులకు పాల్పడినట్టు అన్ని రకాల మీడియాలోనూ వచ్చిన ఆరోపణలకు నైతిక బాధ్యత వహిస్తూ వీరంతా ఈ నిర్ణయం తీసుకున్నట్టు వివరించింది. అంతర్జాతీయ క్రికెట్ మండలి కొత్త చైర్మన్గా బీసీసీఐ కార్యదర్శి జైషా నియమితులయ్యారు. గ్రేగ్ బార్క్లే తర్వాత జైషా బాధ్యతలు చేపట్టనున్నారు. బీసీసీఐ కార్యదర్శిగా ఉన్న ఆయన ఐసీసీ ఎన్నికల్లో ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. జగ్మోహన్ దాల్మియా, శరద్ పవార్, ఎన్ శ్రీనివాసన్, షాహాంక్ మనోహర్ తర్వాత క్రికెట్ గ్లోబల్ గవర్నింగ్ అథారిటీకి నాయకత్వం వహించిన ఐదో భారతీయుడిగా షా నిలిచారు. ముప్పై నాలుగేళ్ల వయసులో ఐసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టిన అత్యంత పిన్న వయస్కుడిగా షా నిలిచారు. చైనాకు చెందిన Volt Typhoon hacking group Bharat, America internet కంపెనీలపై attack చేస్తోంది. నాలుగు అమెరికా కంపెనీల్లోకి వోల్ట్ టైఫూన్ హ్యాక్ చేసిందని సెక్యూరిటీ పరిశోధకులు తెలిపారు. వర్సా నెట్వర్క్ సర్వర్పై అటాక్ జరిగినట్టు ల్యూమెన్ టెక్నాలజీస్ కంపెనీ తెలిపింది. వోల్ట్ టైఫూన్ గ్రూప్ ఆ హ్యాక్ చేసినట్టు ఓ బ్లాగ్లో రాశారు. వోల్ట్ హ్యాకింగ్పై వాషింగ్టన్లోని చైనా ఎంబసీ ప్రతినిధి లియు పెన్గుయి స్పందించారు. వోల్ట్ టైఫూన్ ఓ ransomware cyber criminal group అని, ఆ సంస్థకి ఎటువంటి ప్రభుత్వ లింకులు లేవని లియా తెలిపారు.
ఎయిర్ ఇండియా సేవలు ఇక మీదట తెలుగులో కూడా మొదలు కానున్నాయి. ఇప్పటి వరకు కస్టమర్ సేవలను ఇంగ్లీష్, తెలుగులోనే చేస్తున్న ఎయిర్ ఇండియా ఇక మీదట మరో ఏడు భారత ప్రాంతీయ భాషలు కూడా అందించనుంది. ఇందులో తెలుగు కూడా కావడం విశేషం. తెలుగు ప్రజలకు ఇబ్బంది కలగకుండా కస్టమర్ సర్వీసును తెలుగు భాషలో కూడా అందిస్తున్నట్టు ఎయిర్ ఇండియా ప్రకటించింది. తమిళ స్టార్ హీరో విజయ్ తమిళ వెట్రి కజగం అనే రాజకీయ పార్టీ జెండాను ఆవిష్కరించారు. అయితే పైన కింద రెడ్ కలర్తో మధ్యలో పసుపు కలర్, మధ్యలో రెండు ఏనుగులు గింకరిస్తుండగా వాటి మధ్యలో ఒక పువ్వు వికసించినట్టు దాని చుట్టూ స్టార్స్ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఆ జెండా వివాదంలో నిలిచింది. విజయ్ పార్టీ జెండాపై ఎన్నికల కమిషన్కు బహుజన సమాజ్ పార్టీ ఫిర్యాదు చేసింది. పార్టీ జెండా లేని గుర్తును అక్రమంగా రాజకీయ నాగరికత తెలియకుండా ఉపయోగించారని తెలిపింది. దీనిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరింది. కన్నడ నటుడు దర్శన్ తూగుదీపాను బెంగళూరులోని పరప్పన అగ్రహార జైలు నుంచి బళ్ళారిలోని జైలుకు తరలించాలని అధికారులు నిర్ణయించారు. ఆయన అభిమాని రేణుకాస్వామి హత్య కేసులో ఆయనతో పాటు మరికొందరు నిందితులు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. అయితే దర్శన్ రౌడీ షీటర్లతో జలసాగా టీ తాగుతూ సిగరెట్ కాల్చుతూ ఓ ఫోటో జైలు నుంచి వీడియో కాల్ మాట్లాడుతున్నట్టుగా ఓ వీడియో వైరల్ అయింది. వీటిపై దర్యాప్తు జరిపిన అధికారులు ఈ జైలు చీఫ్ సూపరింటెండెంట్తో పాటు తొమ్మిది మందిని సస్పెండ్ చేశారు.